Aunty ఇక్కడ మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది? రోడ్లు ఎట్లున్నాయి?
బాగానే ఉన్నదిరా. ఎమ్మెల్యే బాగానే పనిచేస్తాను వచ్చిన కాంచి. యాభై ఏళ్ళ క్రితం లేని రోడ్లను రోడ్లు చేసిండు. పింఛన్లు మాకు రెండు వేల పింఛన్లు.
నరేందర్ అన్ననే కదా మీ ఎమ్మెల్యే అయితే?
నరేంద్ర అన్నేమో బాగానే ఉన్నదిరా పని, మంచిగానే ఉన్నదిరా.
ఎట్లుంది పనితీరు ఎట్లుంది? ఎట్లా అనిపిస్తుంది ఆంటీ?
ఎన్ని రోజుల కంటే ఇప్పుడు బాగున్నది చాలా.
అంటే అరవై సంవత్సరాలలో లేనివి ఉమ్.
ఈ రోడ్డు ఇప్పుడు మాకు రోడ్డు పోయించిండు, పింఛన్లు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు గృహలక్ష్మి అని అదొకటి ఇదొకటి లోన్లు కూడా మాకు అన్నీ ఇప్పిస్తాండు.
తెలిసిన వాళ్ళల్లో ఎవరికైనా గృహలక్ష్మి కానీ లేకపోతే రైతు బీమా, రైతు బంధువు అలాంటివి ఏమన్నా వచ్చినాయా?
రైతు బంధువులు ఇక్కడ రావు మేడం. ఊళ్ళల్లో అంటే భూములు ఉంటాయి కాబట్టి వాళ్ళకి వస్తాయి.
ఇక్కడ ఎవరన్నా ఆ.
గృహలక్ష్మి అవతల గల్లోళ్ళకి ఇప్పించింది, చాలా మందికి ఇప్పించింది మనకే.
వచ్చినాయి. ఓహో! ఎవరు ఇప్పించినారు అవి?
ఇప్పుడు అన్నే ఎమ్మెల్యే అన్నే నరేందర్ అన్న, మనెక్క కూడా ఉంటుంది, కార్పొరేటర్ సుధాకర్ అన్న కూడా ఉంటాడు.
ఉమ్. నరేందర్ అన్న ఇప్పించిండు. ఉమ్.
వీళ్ళందరూ కలిసి ఇప్పించారు. మేము పెట్టినాం కానీ మాకు రాలే మేడం.
మీకు రాలేదు.
మేము బీసీ అని అంటేనే పెట్టుకున్నాము కానీ మాకు రాలే.
ఆ, రాలేదు. అంటే అర్హులు ఉన్న వాళ్ళకైతే వచ్చినాయి కదా.
వచ్చినాయి.
మళ్ళీ ఈసారి గెలిపించుకుందాం అనుకుంటున్నారా లేకపోతే సురేఖ అక్కని గెలిపించుకుంటారా?
గెలిపి లేదు, నరేందర్ అన్ననే గెలిపించుకుంటాం.
ఉమ్.
భారీ మెజార్టీ తోటి నరేందర్ అన్ననే గెలిపించుకుంటాం.
నరేందర్ అన్ననే గెలి ఆ, ఎందుకని అంత నమ్మకం ఆ అన్న పైన?
ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి లేని పనులు ఇప్పుడు అయినాయి కాబట్టి అన్న మీద మాకు నమ్మకం. ఆ అన్న కూడా ఇక్కడ పుట్టినోడే, ఇక్కడ పెరిగినోడే.
ఉమ్.
మాకు ఒక
ఎందుకంటే పది సంవత్సరాలు కూడా కాలేదు అన్న మొన్న రీసెంట్ గా లాస్ట్ ఇయర్ విన్ అయినట్టుండు. ఆ లాస్ట్ ఇయర్ లో కూడా రెండు మూడు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు కరోనా వచ్చే సరిపోయింది.
ఇబ్బంది. కరోనా టైంలో కూడా మాకు పప్పులు, ఉప్పులు, కూరగాయలు, బియ్యం కూడా సరఫరా చేసిండ్రు.
ఉమ్. ఉమ్. ఈ రోడ్లన్నీ ఎప్పుడు వేసినారా ఆంటీ?
ఈ రోడ్లు రెండు మూడు నెలల క్రితమే వేసిండ్రా.
ఉమ్. ఒక ర- ఉమ్.
పదిహేను రోజులలో వేయించిండు మాకు రోడ్లు.
పదిహేను రోజులలో రోడ్ అయిపోయింది.
పదిహేను రోజులలో ఎంబడి ఉండి వేయించిండు మాకు.
ఉమ్.
నాలుగు గల్లులు తిరిగి.
ఏ ఏ పార్టీ ఇంత రె- జల్దీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇంతగానే ఎవరు చేయలేనట్టున్నారు.
రెస్పాన్స్ లేదు, చేయలే కాంగ్రెస్ ప్రభుత్వం కాదు,
నాకు తెలిసి చెయ్యరు కూడా. పదిహేను రోజులల్లా మాట్లాడి చేసి రోడ్లు అంటే చాలా కష్టం, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి కూడా రావాలి కదా.
కష్టమే కదా. ఈడ కంకర పోసి ఇంకో దిక్కు పోతారు, ఇంకో దిక్కు ఉసుక పోసి ఇంకో దిక్కు పోతారు.
అవును. ఉమ్.
అన్న మరి ఎంబడి ఉండి కాంట్రాక్ట్ బేస్ పెట్టించి తొందరలో చేయించిండు మాకు.
ఉమ్. గెలిపించుకుంటారా మళ్ళీ ఈసారి? మళ్ళీ కాంగ్రెస్ కోటేద్దాం అనుకుంటున్నారా?
లేదురా, గెలిపించుకుంటాం మేమే. నరేందర్ అన్ననే గెలిపించుకుంటాం.
Thank you aunty.
Same to రా.